హాయ్, హలో, నమస్తే. Welcome to ANU TRENDS and VLOGS. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
నమస్తే అండి, రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ నుంచి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. మేము ఓన్ మ్యానుఫ్యాక్చర్స్. మేము ఇప్పుడు మేము ప్రింట్ శారీస్ చూపిస్తున్నాం. మంగళగిరి పట్టు శారీస్లో ప్రింట్ శారీస్ చూపిస్తున్నాము. ఒకసారి చూడండి. ఇది మంగళగిరి ప్యూర్ పట్టు అండి, పట్టు బై పట్టు అండి. పట్టు మీద ప్రింట్ వేస్తామండి, మేము ఓన్గా ప్రింట్ వేస్తాము. వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ప్యూర్ పట్టు అండి. ఇది పట్టు బై పట్టు. ఇది దీని కాస్ట్ వచ్చేసి మీకు రిటైల్ ప్రైస్ ఫోర్ ఫైవ్ పడుతుందండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మీకు హోల్సేల్కి వచ్చి మీకు రెండు వేల రెండు వందలకు వస్తుంది. ఇందులో ఎల్టీస్ కూడా ఉంటాయి. ఎల్టీస్ అయితేనే మీకు పదహారు వందలకు వస్తుంది అనమాట. ఇది ఒరిజినల్ పట్టు బై పట్టు. దాంట్లోనే ఇంకో కలర్ అండి, ప్యూర్ పట్టు అండి, మంగళగిరి పట్టు శారీ. పట్టు శారీ మీద ప్రింట్ వేస్తామండి ఓన్గా మేము, డిజిటల్ ప్రింట్ అండి ఇది. ఇది పళ్ళు వస్తుంది, రెడ్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీద చిన్న చిన్న ఫ్లవర్ బుట్ట వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది. ప్యూర్ పట్టు అండి. మీకు రెండు వేల రెండు వందలు పడుతుందండి cost cost two thousand two hundred rupees అండి. దీంట్లో మరొక కలర్ అండి. ఇది వైట్ కలర్ వస్తుందండి. వైట్ మీద బ్లూ కలరు, కనకాంబరం కలర్ వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ప్యూర్ పట్టు అండి, మంగళగిరి పట్టు, పట్టు బై పట్టు. ఇది మీకు రెండు వేల రెండు వందలకు వస్తుందండి. దీంట్లోనే పట్టు బై కాటన్ వస్తుంది, మీకు పదహారు వందలకు వస్తుంది. అది కావాలంటే అది విడిగా చేపిస్తాము. మీకు ఒరిజినల్ పట్టు కావాలంటే ఇది మేము ఆర్డర్ ఇస్తే మేము ఇస్తాము, రెండు వేల రెండు వందలకి ఇస్తాము. దీంట్లో కలర్స్ కనీసం మీకు వంద కలర్స్ పైన ఉంటాయండి. ఇందులో మరొక కలర్ అండి.
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఈ శారీ అంతా ఇది పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇది సీ గ్రీన్ కలర్ వస్తుందండి.
సార్ మొత్తం అలా లైన్గా పెట్టేయండి.
ఇదో కలర్ అండి. ఈ శారీ మొత్తం ఇదండి. ఇది ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పైన చిన్న చిన్న బుట్టలాగా వస్తుందండి. ఇది ప్రింటే, ఇది డిజిటల్ ప్రింట్. ఇది బ్లూ కలర్ అండి. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయండి. మీకు దాదాపుగా మీకు వందల కలర్ ఉంటాయండి, కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు వస్తుంది. ఈ బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది అన్నమాట. ఇది సిల్వర్ బోర్డర్ వస్తుంది. ఇది ఒక కలర్ అండి. ఇది ఇది గోల్డ్ జరీ వస్తుందండి శారీకి బోర్డర్, డిజిటల్ ప్రింట్. ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుందండి, డిజిటల్ ప్రింట్ ఇది. ఇది మరొక కలర్ అండి. ఇది పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్ అండి. ఇది డార్క్ పింక్ మీద బ్లూ కలర్ వస్తుంది, ఫ్లవర్ వస్తుంది, బ్లూ అండ్ ఎల్లో వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది పళ్ళు వస్తుందండి.
శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ మొత్తం దీనికి సిల్వర్ బోర్డర్ ఇస్తాము. దీని కాస్ట్ రెండు వేల రెండు వందలు పడుతుందండి మీకు హోల్సేల్ ప్రైస్. ప్యూర్ పట్టు బై పట్టు. ఎవరికైనా కావాలనుకున్నప్పుడు మీరు ఆర్డర్ ఇవ్వచ్చండి. మీకు స్క్రీన్ పైన సెల్ నెంబర్ ఇస్తాము. సెల్ నెంబర్ కాల్ చేస్తే మీరు మీరు ఆర్డర్ ఇస్తే మేము కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జ్ మీదే ఉంటుందండి. ఇది మరొక కలర్ అండి. ఇది ఇది మొత్తం శారీ అండి. ఇది ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు వస్తుంది. ఈ బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది అన్నమాట. ఇది సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇది ఒక కలర్ అండి. ఇది ఇది గోల్డ్ జరీ వస్తుందండి శారీకి బార్డర్, డిజిటల్ ప్రింట్. ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుందండి, డిజిటల్ ప్రింట్ ఇది. ఇది మరొక కలర్ అండి. ఇది పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్ అండి. ఇది డార్క్ పింక్ మీద బ్లూ కలర్ వస్తుంది, ఫ్లవర్ వస్తుంది, బ్లూ అండ్ ఎల్లో వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ మొత్తం దీనికి సిల్వర్ బోర్డర్ ఇస్తాము.
దీని కాస్ట్ రెండు వేల రెండు వందలు పడుతుందండి మీకు హోల్సేల్ ప్రైస్. ప్యూర్ పట్టు బై పట్టు. ఎవరికైనా కావాలనుకున్నప్పుడు మీరు ఆర్డర్ ఇవ్వచ్చండి. మీకు స్క్రీన్ పైన సెల్ నెంబర్ ఇస్తాము. సెల్ నెంబర్ కాల్ చేస్తే మీరు మీరు ఆర్డర్ ఇస్తే మేము కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జ్ మీదే ఉంటుందండి. ఇది మరొక కలర్ అండి. ఇది ఇది మొత్తం శారీ అండి. ఇది ఇది పళ్ళు వస్తుంది. ఇదంతా పళ్ళు. ఇది శారీ. ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పైన చిన్న చిన్న బుట్టలాగా వస్తుంది. శారీ మొత్తం ఇలా ప్రింట్ ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. ఇది రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్లోనే మేము ఉంటుంది మేడం. మా ఓన్ తయారీ, పట్టుపై పట్టు. ఇది మీకు ఇక్కడ ఐటమ్ దొరికింది బయట దొరకదు. మీకు బయట ఎల్టీస్ దొరుకుతుంది. ఇది మా ఒరిజినల్ పట్టు. ఇది పట్టుపై పట్టు, ప్యూర్ పట్టు. మీకు బయట నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. హోల్సేల్లో మీకు రెండు వేల రెండు వందలకు వస్తుంది. దీంట్లోనే డూప్లికేట్ చేస్తాము. ఎల్టీస్ ఉంటే అది మీకు పదహారు వందలకు వస్తుంది. ఇది ప్యూర్ పట్టు, మీకు రెండు వేల రెండు వందలు పడుతుంది. ఇది కలర్ అండి. ఈ శారీ మొత్తం నెమళ్ళు ఉంటాయండి. నెమళ్ళ ద్వారా ఉంది. ఇది ఇలా కొమ్మలు కొమ్మలుగా డిజైన్ ఇచ్చాము. డిజైన్ మధ్యలో నెమళ్ళు ఉంటాయి అన్నమాట. దీనికి సిల్వర్ లైన్స్ ఇస్తాము. సిల్వర్ బార్డర్ ఇచ్చాము దానికి టెంపుల్ బార్డర్తో. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ బ్లౌజ్ పైన ప్రింటింగ్ ఉంటుంది మీకు. మీరు వర్క్ చేసుకోకపోయినా పర్లేదు, మీకు ఇక్కడ ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు వస్తుంది మీకు. ఇదంతా శారీ అండి. ఇది మొత్తం శారీ అండి. మీకు రెండు వేల రెండు వందలకు వస్తుందండి. రెండు వేల రెండు వందలు wholesale price. Courier charge extra పడుతుందండి. ఇది ప్యూర్ పట్టు బై పట్టు అండి. శారీ వెయిట్లెస్ ఉంటుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా మేము పక్కన పెడతాను, చూస్తూ ఉన్నాండి. ఇది బ్లాక్ వస్తుంది, కలర్ వస్తుంది. ఇది వైట్ మీద వస్తుంది. వైట్ మీద ఇలా వస్తుంది. ఇట్లా మీకు చాలా కలర్స్ ఉంటాయి. మీకు వంద డిజైన్స్ పైన ఉంటాయి మీకు ఇట్లాగా.
వీడియోలు ఎంత అవుతుందని మీకు మొత్తం చూపించలేకపోతున్నామండి. మీకు ఎవరికైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి మీరు పెట్టండి, మీకు ఆ శారీ మీకు కొరియర్ చేసి పంపిస్తాము. శారీ చూడండి, ఇది చాలా బాగుంది శారీ. ఇది ఈ కలర్ కూడా రేర్ కలర్. ఇది ఇది పళ్ళు అండి. ఈ శారీ మీకు కావాలన్నప్పుడు మీరు కాల్ చేయొచ్చు. మీకు స్క్రీన్ పైన నెంబర్ కూడా పెడతాము. మీరు కాల్ చేసే నెంబర్ ఇచ్చి మీరు కాల్ చేస్తే మీకు ఆర్డర్ ఇస్తే మీకు పంపిసి కొరియర్ చేస్తాము. ఇట్లా కలర్స్ అన్నీ పెడతామండి, చూడండి ఒకసారి. ఇట్లా చాలా కలర్స్ ఉంటాయండి. ఈ కలర్ మీరు సెలెక్ట్ చేసుకుంటే మీరు.
సో చూసారు కదా, మన మంగళగిరి మంచి డిజిటల్ డిజైన్ ప్యూర్ పట్టుపై పట్టు సారీస్. అండ్ మీకు కావాలంటే ఎల్టీస్ కూడా అయితే ఇచ్చేస్తారు. బట్ ఓన్లీ మీకు ఏంటంటే ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. హ్యాపీగా ఆన్లైన్ పేమెంట్ చేసేసేయండి. మీకు డిస్క్రిప్షన్లో టైటిల్లో కూడా నెంబర్ ఇస్తే ఇస్తాను, వాళ్ళకైతే పింగ్ చేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.